మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. ప్రధాన పార్టీలతో పాటుగా కొత్త పార్టీల వ్యూహాలు, కార్యాచరణ ఆసక్తిని పెంచుతున్నాయి. వైసీపీని ఓడించేందుకు tdp, janasena ఒక్కటయ్యాయి. తాను ఇస్తున్న సంక్షేమ పథకాలు, సామాజిక న్యాయం మరోసారి అధికారం ఇస్తాయని జగన్ ధీమాగా ఉన్నారు. ఈ సమయంలోనే జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు, సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ కీలక ప్రకటన చేశారు. కొత్త పార్టీ ప్రారంభించిన మాజీ జేడీ అడుగులు రాజకీయంగా ఎవరికి నష్టం చేస్తాయన్న చర్చ కాసేపు పక్కన పెడితే, ఆయన ఏపీకి ప్రత్యేక హోదాపై తాజాగా చేసిన ప్రకటనపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదాపై తమ పార్టీ పోరాటం చేస్తుందని పార్టీ ఆవిర్భావం సమయంలోనే ప్రకటించిన మాజీ జేడీ దీనికి కొనసాగింపుగా ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా అధ్యాయం అయిపోయిందని అన్ని పార్టీల నేతలు అంటున్నారని, కాదు ఇప్పుడే మొదలైందని ఆయన చెప్పుకొచ్చారు. పార్లమెంటులో ఏపీకి హోదా 5 ఏళ్లు కావాలని అప్పటి ప్రభుత్వం చెబితే, కాదు 10 ఏళ్లు కావాలని బీజేపీ చెప్పిన విషయాన్ని లక్ష్మీనారాయణ గుర్తు చేశారు. ఎన్నికల కోసం మాత్రమే హోదా అంశాన్ని tdp, వైసీపీలు లేవనెత్తుతున్నాయని విమర్శించారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ప్రత్యేక హోదా సాధన కోసం బ్యాడ్జీలు ధరించి పోరాటం చేద్దామని పిలుపునిచ్చారు. పొలిటికల్ పార్టీ నేతలకు కూడా బ్యాడ్జీలు పెట్టాలన్నారు. ఈ రోజు నుంచి తాను ఈ బ్యాడ్జీని తగిలిస్తానని, జనవరి 26న రిపబ్లిక్ డే రోజు ప్రత్యేక హోదా కోసం ప్రతిజ్ఞ చేద్దామని సూచించారు. ఏపీలో ప్రధాన పార్టీలు దాదాపు ఏపీకి ప్రత్యేక హోదా ఉద్యమాన్ని ప్రస్తావించడం లేదు. ఈ సమయంలో మాజీ జేడీ ఈ ప్రస్తావనతో పాటుగా చేస్తున్న వ్యాఖ్యలతో మరోసారి ఎన్నికల వేళ ఈ అంశం ప్రధాన ప్రచారాస్త్రంగా మారే అవకాశం కనిపిస్తోందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.